ఒక పెద్ద ఆయన నాకు పెన్షన్ రావడం లేదు, నేను వికలాంగుణ్ణి, పెన్షన్ రాలేదు అన్నాడు. తర్వాత ఆయన రికార్డు అంతా ఇచ్చాడు పాపం, అలాగే ఎత్తిపెట్టి చూస్తే ఆయన అంగవైకల్యం వచ్చి పక్షవాతం వచ్చిన వాళ్ళకి అంత పర్సంటేజ్ రాలేదు, వచ్చుంటే ఆయనకి పెన్షన్ వచ్చేది. నేనేమన్నానంటే, అయ్యా ఇవాళ నీకు పెన్షన్ రాకపోవచ్చు, మామూలు పెన్షన్ కూడా లేదు నాకు అన్నాడు. మామూలు పెన్షన్ రేపు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తుంది, 4,000 రూపాయల పెన్షన్ ప్రతి నెల వచ్చేటట్లు నేను ఏర్పాటు చేస్తానని చెప్పి చెప్పాను. ఇంకా వికలాంగులు పెన్షన్ కావాలి అని అంటే మళ్ళీ ఒకసారి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాం, చూపెడతాం. తప్పనిసరిగా ఆయనకి ఆ అంగవైకల్యం పర్సంటేజ్ వచ్చేటట్లు చేసి ఆయనకి అంగవైకల్యంలో వచ్చేటువంటి పెన్షన్ వస్తుంది.